నాగర్ కర్నూల్ వార్తలకు స్వాగతం.
నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి పర్వదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. నాగర్ కర్నూలు పట్టణంలో వినాయక విగ్రహాలు, పూజకు అవసరమైన ఏకవింశతి పత్రాల అమ్మకాలు, కొనుగోలు భారీ ఎత్తున జరిగాయి.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని నాగర్ కర్నూలు కలెక్టర్ బదావత్ సంతోష్, ఎస్పీ గాయక్వాడ్ వైభవ్ రఘునాథ్లు జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని సూచిస్తూ జిల్లా ప్రజలకు వచ్చే విఘ్నాలు తొలగిపోవాలని, శుభం జరగాలని కూడా కలెక్టర్, ఎస్పీలు ఆకాంక్షించారు. నాగర్ కర్నూలు MLA doctor Rajesh Reddy, Achampet MLA doctor Vamsikrishna, Kalwakurthy MLA Kasireddy Narayana Reddy తదితరులు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
పట్టణంలోని అన్ని కాలనీలలో భారీ ఎత్తున మండపాలు, వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. నాగర్ కర్నూలు జనరల్ ఆసుపత్రిలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో superintendent doctor T Usharani, RMO doctor A Rohit, general physician doctor P Purnima, general surgeon doctor Rajesh, nursing అధికారులు ఏ ఆనంద్ కుమార్, ఎం కిరణ్ తదితరులు పాల్గొన్నారు.